తాజాగా క్యాబినెట్లో తీసుకున్న నిర్ణయం వైసీపీ సోషల్ మీడియాకి ఒక అతిపెద్ద షాక్ ఇచ్చిందా అంటే అవుననే చెప్పాలి. ఎందుకంటే ఒక క్యాబినెట్ సబ్ కమిటీని కూడా నియమించారు. అందులో హోంమంత్రి వంగలపూడి అనిత, రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్, సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథిలు ఉన్నారు. ఈ మంత్రివర్గ ఉపసంఘం మొత్తం అధ్యయనం చేసి ఒక సమగ్రమైన చట్టం తీసుకురావడానికి సంబంధించిన ఒక నివేదికనైతే ప్రభుత్వానికి అందించబోతుంది. దీంతో సోషల్ మీడియా ద్వారా తప్పుడు ప్రచారం చేస్తోంది అని కూటమి పెద్దలు ప్రతిసారి ఆరోపిస్తున్న నేపథ్యంలో ముఖ్యమంత్రి Chandrababu అయితే ఈసారి ప్రతిసారి తప్పుడు సమాచారాన్ని ప్రజలకు చేరవేసే ప్రయత్నం చేస్తున్నారు. అమరావతి రాజధాని నుంచి మొదలు పెడితే రైతులు సమస్యల దాకా అన్ని సోషల్ మీడియా ఆసరాగా తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఇటువంటి వాటికి ఇప్పుడు ఈ చట్టం చెక్ పెట్టాలి అనేది, అంటే కూటమి ప్రభుత్వం తీసుకొచ్చే చట్టం ఎవరి తప్పు చేసినా శిక్షించే విధంగా ఉండాలి. లేదు అది వైసీపీ కోసమే, వైసీపీ సోషల్ మీడియా కోసం అంటే ఖచ్చితంగా అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు అదే చేస్తారు. ఎందుకంటే వీళ్ళ మీద వ్యతిరేక ప్రచారం అయితే టీడీపీ సోషల్ మీడియా చేయదు, లేదంటే Janasena సోషల్ మీడియా చేయదు, లేదంటే బీజేపీ సోషల్ మీడియా చేయదు. వ్యతిరేక ప్రచారం మీన్స్ తప్పులు ఎత్తి చూపించడం. అంటే రేపటి నుంచి దాన్ని కూడా కంట్రోల్ చేసే ప్రయత్నం వైసీపీ సోషల్ మీడియాకి ఈ చట్టం ఎలాంటి షాక్ ఇస్తుందో చూడాలి.